హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ఇల్లేరమ్మ కథలు చెప్పుకుందామా? ఇల్లేరమ్మ కథల్లో మొదటి కథ చెప్పుకుందామా? అసలే పండగ పూట పూజందన్నా కూడా ఆఫీస్కి వెళ్తున్నారు నాన్న అని చెప్పి అమ్మ చికాగ్గా ఉంది కదా, అందుకని టిఫిన్ అన్నా పెట్టకుండా ఉత్త కాఫీ ఇచ్చిందమ్మ అని పాపం నాన్నకి నీరసంగా ఉంది కదా, ఇవేమీ పట్టించుకోకుండా నాన్నకాళ్ళకు అడ్డంబడి ఒకటే నస. నానా నానా మరేమో నానా, అమ్మ ఎంత కొట్టినా చిన్నారి సుశీల ఇందు పొద్దున్నే లేవలే లేదు కదా నానా, అందరికన్నా అమ్మకన్నా కూడా ముందు లేచింది నేనే కదా నానా. బుజ్జి అలా చెప్తూనే ఉంది. ఏమిటే దీని గోల, నానా అని పిలుస్తుంది తప్ప ఒక్క ముక్క అర్థం కావట్లేదు. నాన్న అమ్మని పిలిచి అడిగారు. దానికి చెప్పేందుకు ఏమీ లేదు, మీరు తీర్పు చెప్పేందుకంతకన్నా ఏమీ లేదు. అందరికన్నా ముందు తలంటోయలేదని ఏడుపు, మీరు త్వరగా ఇంటికొచ్చేయండి, పిల్లలన్నాలు ఆగరు అమ్మ చెప్పింది. నీ పూజ ఎంతసేపు మద్రాస్ మెయిన్ స్టేషన్లో ఎంతసేపు సాగుతుందో నాకు తెలీదా, ఇలా వెళ్ళి అలా వచ్చేయను అంటూ నాన్న జీబెక్కి వెళ్ళిపోయారు. పొద్దున పూటైతే పని తెవలదని నిన్ననే అమ్మ కుంకుడుకాయలు కొట్టి ఉడకబెట్టి వడపోసి రసం రెడీగా గూట్లో పెట్టించింది కదా, అది కాస్త గుండు చెంబులో తీసుకొని వేన్నీళ్ళు పోస్తే బోలెడు కాఫీ నురుగు. అమ్మకన్ని పనులు చేయడం బాగా వచ్చు కాబట్టే మా జుట్టులో ఒక్క పిప్పి కూడా ఉండదు. అందుకే సుమా, వాళ్ళమ్మకైతే ఒక్క పని తిన్నగా రాదు. పోనీమంటే అమ్మని చూసైనా నేర్చుకోరు. అష్టదరిద్రంగా పొద్దున్నే కూర్చొని కుంకుడుగాయలు కొట్టుకుంటున్నారు తల్లి కూతుళ్ళు. మా ఇంట్లో అందరం తలెట్టుకేసుకోవటం, జడలేసుకోవటం, పూలు పెట్టుకోవడం కూడా అయిపోయింది. సుశీల, అందరూ పట్టు పరికిణీలు కట్టుకోండి, చిన్నారి నందిని కాళ్ళకి పసుపులు రాయమను అమ్మ చెప్పింది. ఇంతట్లోకి చిన్నారి అరుపులు మొదలుపెట్టింది. అన్ని పండగలకి ఒకటే బట్టలా, పట్టు అయితే చాలా వినాయకుడికి కోపం రాదు అంటూ దేవుడి సంగతి ఎలా ఉన్నా నాకు మాత్రం కోపం వచ్చేస్తుంది. మీరలా పేచీలు పెడితే త్వరగా కానీయండి. వీధి గది కడిగి గుంచింది మల్లమ్మ. పూజకన్నీ అమర్చండి. సుశీల, పెత్తనం ఇచ్చా కదా అని అందరినీ బాధి చంపకుండా నిమ్మలంగా చేయించు. అమ్మ వంటింట్లోకి వెళ్ళిపోయింది. సరే అమ్మా అని పైకంటూ ఒక్కసారి అందరినీ చూసా. అయ్యింది వీళ్ళ పని. అమ్మ తర్వాత అమ్మంత దాని నేనే కదా మరి. చచ్చినట్లు మొఖాలు నా మాట వినాల్సిందే. అసలు ఇందుతో బుజ్జితో ఏ గోలా లేదు వాళ్ళకి. పాపం నేనెంత చెప్తే అంతే. కానీ ఇదిగో ఈ చిన్నారితోటే అసలు గొడవంతా. ఏడాది పెద్దక్కే నువ్వక్కైపోయావా, నేను చెల్లెలైపోవాలా అని నన్ను అక్క అని పిలవనే పిలవదు, వాళ్ళిద్దరినీ అక్క అని పిలవనివ్వదు. అందుకే పాపం ముగ్గురు చెల్లెళ్ళున్నా ఇంతవరకు అక్కనవ్వలేకపోయాను. అందరూ నన్ను సుశీల అని, నాన్న మాత్రం నాని అని పిలుస్తారు. పనులున్నా లేకపోయినా అందరికీ పెత్తనాలు చేస్తూ ఉంటానని ఇల్లుగల తాతగారు ఇల్లేరమ్మ అని పిలుస్తారు. నాకెంత కోపం వస్తుందో అలా పిలిస్తే. కానీ ఏం చేస్తాం, వచ్చేసిన పేర్లే నా ఫలం కదా. నేనే పని చేసినా అలికి ముత్యాల ముగ్గు పెట్టినట్లుంటుందని అమ్మ తెగ మెచ్చుకుంటూ ఉంటుంది. కానీ అసలు ముగ్గులేవి పెట్టడమే నాకు రాదు. ఆ ఒక్క పనికి చిన్నారి మీద ఆధారపడక తప్పదు. అప్పటి వరకు దాన్నేమీ అనకుండా మంచిగా ఉండాలి. ఇదిగో చిన్నారి, ఇటు చూడమ్మా, నాకేమో బోలెడు పనులున్నాయి కదా, అందుకని ముగ్గుల పని నువ్వే చెయ్యాలి. ఈ అలమార కింద గోడ వారాగా పీటలేసాం కదా, వినాయకుడు పీట ముందు అష్టదళ పద్మం వెయ్యాలి. పుస్తకాల పీట ముందు మారేడు దళం చాలే. ఆ రెండు పీటల చుట్టూ మామిడి పిందెల ముగ్గులు పెట్టు. ఈ నాము శుద్ధ నీళ్ళల్లో ముంచి వేస్తే ఆరేటప్పటికి తెల్లగా మెరిసిపోతుంది. చిన్నపిల్లవి కదా పాపం, పిండితో పోయడం కష్టం. ఇంకా చాలాసేపు ఓపిగ్గా చెప్పేదాన్ని. ఇంతట్లోకి చందమామలోని బేతాళ కథలు చదువుతున్న చిన్నారి ఆ పుస్తకం నా మీద గిరాటెట్టి, నోరు మూసుకోవే, పెద్ద చెప్పొచ్చావు, తిన్నగా ఒక గీత గీయడం అన్నా రాదు, కానీ నా మీద కర్ర పెత్తనానికి సిద్ధం, ముగ్గు వేయమన్నావు, అక్కడితో ఆపితే మర్యాదగా ఉంటుంది అని అంది. అంతా వింటున్న ఇందు బుజ్జి కిసుక్కుమన్నారు. నా తల కొట్టేసినట్లయింది. అమ్మా, ఇంక నా వల్ల కాదే, ఈ చిన్నారి నేను చెప్పినట్లు వినకుండా ఎక్కిరిస్తుంది. ఇందు బుజ్జి కూడా దాంతో కలిసిపోయారు. అమ్మకి వినపడేలా ఒక కేక పెట్టాను. వినకపోతే విశిష్ట పెట్టేదాన్ని. నేను గాని వచ్చానంటే అందరికీ సమానంగా పడిపోతాయి. ఆ దెబ్బకి అందరూ నోళ్ళు మూసుకొని పనిలో పడ్డాం. చిన్నారి వంచిన తలెత్తకుండా పెట్టేసిన ముగ్గులన్నీ ఆరిపోయి తెల్లగా మెరుస్తున్నాయి. దేవుడి సామానంతా వీధి గదిలోకి చేర్చేసి పెద్ద పీటకి పసుపు రాసి పిండితో కుంకంతో బొట్లు పెట్టాము. పీట మధ్యలో నక్షత్రం ముగ్గు వెయ్యబోగా కానీ అంచులు కలవాలా? చిన్నారి కంట పడకుండా వెంటనే బియ్యం పోశాను ఆ ముగ్గు మీద. ఆ పైన మామిడాకులు పరిచి నలుగురం కలిసి వినాయకుణ్ణి జాగ్రత్తగా పట్టుకొచ్చి పెట్టాము. అలమార కుంకం నుంచి తాళ్ళు లాగి పాలవెల్లు కట్టి వెలక్కాయలు, సీతాఫలాలు, మొక్కజొన్న పొత్తులు అన్నీ సరిగ్గా వేలాడేలాగా పురికొసతో కట్టి అలంకారం చేశాం. ఎవరం ఎన్ని పుస్తకాలు పెట్టుకోవాలో నిన్నైతే తేల్చేసుకున్నాం కాబట్టి నేను మా చిన్నారి ఏడేసి పుస్తకాలు, ఇందువి 4 చందమామలు, ఒక అరటి ఆవు పుస్తకము, బుజ్జిది పలక అన్నీ ఇంకొక పీట మీద సర్దాం. ఇంతలోకి అమ్మ వచ్చింది. చేతిలో వినాయకుడు పుస్తకంతో. పసుపు పూసుకున్నారా అందరూను అంటూ పూలు పత్రి 4 వాటాలు వేసి ఎవరి వాళ్ళు ఒళ్ళో పెట్టుకుని కూర్చున్నాం దేవుడి ముందు. అమ్మ దీపం వెలిగించేటప్పటికి నిజంగానే వినాయకుడు వచ్చేసినట్లు అనిపించింది. శ్రద్ధగా కళ్ళు మూసుకొని ప్రార్థించడం మొదలుపెట్టాం. అమ్మ అప్పుడు చూసింది పుస్తకాల పీటకేసి. అదేమిటే తలా ఒక పుస్తకం పెట్టుకోండి అంటే మొత్తం స్కూల్ అంతా పీటెక్కించేశారు, రేపు బడికెలా వెళ్తారు అని కేకలేసింది. అమ్మ పాపం సుశీలకి భయమే, ఏ పుస్తకం పెట్టుకోపోతే అందులో ఫెయిల్ అయిపోతానని. అలాగే చిన్నారి దేవిగారు, మరి తమరికెందుకు అన్ని పుస్తకాలు పెట్టుకున్నట్లు? మీ కసలే ఊరు పట్టని తెలివుంది అంట కదా, నాకు కోపం తెప్పిస్తే నేను ఊరుకుంటానా? వాదించడాలొద్దు, దేవుడి దగ్గర కూడా ఇద్దరికీ క్షణం పడిచావదు. అమ్మకి కోపం వస్తుందని తెలుసుకొని ఇద్దరం మాట్లాడకుండా దేవుడికేసి చూస్తూ కూర్చున్నాము. నాకైతే వినాయకుడి పీట కన్నా పుస్తకాల పీట ముద్దొస్తుంది. అన్ని పుస్తకాలు పీటెక్కితే ఎంత బాగున్నాయో. పాపం వాటికి మాత్రం పండగ కాదు. ఎంచక్కా 3 రోజులు కదపరట ప్రమోదక్క చెప్పిందిగా. అమ్మని మద్రాసు మెయిల్ అని నాన్న ఊరికే ఎందుకంటారు? గబగబా పూజ చేసి నైవేద్యం పెట్టి హారతిచ్చేసింది. కథ కూడా చెప్పేసి మా అందరికీ అక్షింతలు వేసి తను కూడా వేసుకొని నాన్న కోసం గూట్లో పెట్టింది. నాన్న రాగానే మర్చిపోకుండా 4 అక్షింతలు వేయండే పాపం, లేకపోతే ఎక్కడో ఏగేటో బీటలిస్తే పని సరిగ్గా చేయించలేదని నీలాపనిందలు వచ్చేస్తాయి అంటూ మా నలుగురికి నెయ్యేసి 2 ఉండ్రాలు పెట్టింది. అంతకన్నా ఎక్కువ మింగితే ఆకలి వాకలి వేయుదుడు కదా. నాని నా వంట అయ్యే వరకు దేవుడి పాటలు పాడుకోండి, నాన్న రాగానే అన్నాలు తిందాం, మధ్యలో నన్ను విసిగిస్తే తెలుసుగా. అన్నిటికీ నన్నే అంటావేంటమ్మా, ఈ చిన్నారి సంగతి తెలిసి కూడా. చిన్నారి అక్క చెప్పినట్లు వినాలని ఎన్నిసార్లు చెప్పాను. అక్కంటే ఈ పీతూరులోని పేరమ్మేనా? సర్లే నువ్వెళ్ళు, మేం పోట్లాడుకోవడంలే. ఎవరన్నా వంటింట్లోకొస్తే అడుగు మాటించేసేది. నలుగురం కలిసి ఓ బొజ్జ గణపయ్య వినాయకుడు కదా, జయమంగళం నిత్య శుభమంగళం అని పాడేశాము. అమ్మా అన్నీ పాడేసుకున్నాం, ఇప్పుడేం చెయ్యం? ఇంకొకసారి మళ్ళీ పాడుకోండి, 10 నిమిషాలు. ఇంకా నాకు మళ్ళీ చిన్నారిని బతిమిలాడక తప్పలేదు. చిన్నారి ప్లీజ్, మా అమ్మవిగా ఏదైనా సాయం పాడవే. పాడినవి మళ్ళీ ఏం పాడుకుంటాం విసుగొచ్చేలాగా? మన స్కూలు ప్రీమియరు బాలయేసు పాటలు పాడుకోవచ్చు, కానీ చర్చి ఎలా వస్తుంది? బాలయేసు ఎలా వస్తాడు? మేరీమాతను ఎలా తేవాలి? చిన్నారి ఆలోచనలో పడింది. ఉపాయం చేస్తే ఎంతసేపు? గుడిని చర్చిగా మార్చడం నిమిషం పని. తెలుగులో గుడి, ఇంగ్లీష్లో చర్చ్, అంతే కదా. ఇందూని కొట్టుకు పంపి 4 కొవ్వొత్తులు తెప్పించాం. నూనె తుడిచేసి ఆ కుందుల్లోనే కొవ్వొత్తులు నిలబెట్టాం. అలమారలో రాములవారి పక్కన నిలబడ్డ సీతమ్మవారిని దింపి శుభ్రంగా తడిబట్ట పొడిబట్టతో తుడిచాము. కొబ్బరి నీళ్లు తలా కాసిని తాగి ఆ గిన్నె వినాయకుడి వెనకాల బోర్లించి దాని మీద సీతాదేవిని నుంచోపెట్టాము. నాన్న పెట్లో నుంచి తెల్ల రుమాలు తీసి ఆవిడ తల మీద వేసి ముందు చేతుల వరకు కప్పేటప్పటికి చక్కగా మేరీమాత ప్రత్యక్షమైంది. పూలన్నీ ఏరేసి ప్రతి పైకి లాగి చిందరవందరగా చేసేస్తే పశువుల కొట్టంలా అయిపోయింది. కాకపోతే యేసుబాలుడే బొద్దుగా ఉన్నాడు. అయినా కొందరు పిల్లలు చిన్నప్పుడు అలానే ఉంటారంట కదా. బుజ్జి, నువ్వు ఆ పీట మీద కూర్చొని నాన్న పెట్టెని రెండు చేతులతో ఇలా ఇలా అనాలన్నమాట. నువ్వు పియానో సిస్టర్వు కదా, మధ్యలో అమ్మా అనకూడదు. మిగిలిన ముగ్గురం కళ్ళు మూస్తూ తెరుస్తూ ప్రార్థన మొదలుపెట్టాం. ఓ పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజించబడుగాక, మీ రాజ్యము మీకు వచ్చుగాక, నేడు మా అనుదినాహారము మాకు దయచేయము. ప్రేయర్ ఆవేగానే పాటలు మొదలుపెట్టాము. అభయ మభయ మభయమెప్పుడానంద మానంద మానందమౌగా దేవుడే నాకశ్రయంబు దివ్యమగు దుర్గము. ఇంకొక పాట, రాజాది రాజవే రావికోటి తేజ యేసురావే రాజులకు రాజువై నువ్వురావే. అమ్మొస్తుంది, పాట మార్చేయండి బాబు, నేను కంగారు పడిపోతున్నాను. స్కూలు పాటలు పాడుకుంటున్నారే బుజ్జి తల్లులు, మీ చర్చెంత బాగుందే. ఇంకా పాడినవి చాలు కానీ ఇల్లంతా సర్ది తుడిచి కంచాలు పెట్టేయండి, నానొస్తే అన్నాలు తిందాం. రాజాది రాజా పాడుకుంటూ అమ్మ వంటింట్లోకి వెళ్ళిపోయింది. అమ్మయ్య బతికాంరా జీవా, ఏమంటుందోనని హడలి చచ్చాము. ఇంతట్లోకి వాకిట్లోకి జీపాగినప్పుడు చప్పుడు. ఇందొక కేక పెట్టింది, అమ్మా ఇంక మనం అనుదినాహారం తినొచ్చే, పరలోకం నుంచి నానొచ్చేశారు అంటూ. అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరి మంచి కథతో మళ్ళీ కలుద్దాము. మీ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.